టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు అంటూ పుష్ప టూ ట్రైలర్ పైన Vijayashanti షాకింగ్ కమెంట్స్ చేశారట. సో నిజంగా విజయశాంతి గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి అన్న సంగతి తెలిసిందే. ఎందుకంటే మరి విజయశాంతి ప్రతి ఒక్కరితోనూ ఎంతో ఆప్యాయంగా ఉంటారు. అలాగే అలనాటి హాట్ బ్యూటీ అయినా రాజకీయాలకు వచ్చిన తర్వాత నిజంగా మదర్ ఇండియా అయిపోయారు. తర్వాత తన పర్ఫార్మెన్సెస్ అయితే చాలా బాగుంటాయి. కానీ సరిలేరు నీకెవరితో వెనక్కి వచ్చినట్టు వచ్చి మళ్ళీ అక్కడే ఆగిపోయారు. ఇప్పటికీ ఆమెకు అలాంటి పాత్రలు ఇవ్వడానికి అందరూ సిద్ధమే, కానీ రావడానికే తను సిద్ధంగా లేదు. సో ఎవ్వరు కూడా అలాంటి ఒక స్పెషల్ క్రేజ్ని సంపాదించుకున్న వాళ్ళు అలాగే రిటైర్ అయిపోవాలనుకుంటారేమో తెలియదు, కానీ మళ్ళీ ముఖానికి రంగు వేసుకోవడం ఇష్టం లేక విజయశాంతి సైడ్కి వెళ్ళింది. కానీ తనలో ఉన్న టాలెంట్, తను తెచ్చుకున్న పేరు వృధా కాలేదు కదా. అందుకే ఇప్పుడు తాజాగా ఇవి మరి తీసుకోమని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందపడుతూ ఉన్నారు. అలాగే పుష్ప సినిమాపై చాలా మంది రెస్పాన్స్ అవుతుండగా ఇప్పుడు తాజాగా ఈ లిస్ట్లోకి కుటుంబ సభ్యులు కూడా జాయిన్ అయ్యారు. అంతేకాకుండా మరి విజయశాంతి కూడా ఇప్పుడు చెప్పి పుష్ప టూ ట్రైలర్ అయితే చాలా వర్సటైల్ అండ్ యాక్షన్ ఎపిసోడ్స్తో ఉందని, మరి ఒక హీరో ఇంత డిఫరెంట్ క్యారెక్టర్లో చేయడం, మాటల్లోనూ భాషలోను స్లాంగ్లోను అలాగే ఇంకా కట్టు బొట్టులోనూ మార్పు రావడం మరింత విశేషం అంటూ చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా అయితే మారుతుంది.